Nellore జిల్లా కలువాయి మండలం దాచూరు గ్రామంలో దారుణ ఘటన జరిగింది. అన్నాతమ్ముల మధ్య ఆస్తి వివాదాల నేపథ్యంలో సుబ్బారెడ్డి అనే వ్యక్తి కండ్లగుంట వెంకటరెడ్డి అనే వ్యక్తిని కత్తితో మెడపై నరికాడు. వెంకటరెడ్డి పరిస్థితి విషమంగా ఉండటంతో నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గతంలో కూడా ఇద్దరి మధ్య అనేకసార్లు గొడవ జరిగినట్లు తెలిపారు. గతంలో అరెస్టు అయి బెయిల్పై వచ్చిన సుబ్బారెడ్డి ఈ దారుణానికి పాల్పడ్డాడు. సుబ్బారెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మాది దాచూరు సార్. మాకు 6 సంవత్సరాల నుంచి కూతురు, వేరే వాళ్ళు కూడా 6 సంవత్సరాల క్రితం భార్య భర్తలు ఇద్దరిని పొడిచిండు. మాకు ఏదో ఫేవర్గా చెప్పింది అని పంచాయతీలో సర్దుకోమని చెప్పిందని తర్వాత కేసు అయింది, గొడవలు అయినాయి. 2 సంవత్సరాలు లేదు. మళ్ళీ ఈ మధ్య వచ్చి తోట చేసుకుంటుండు. వచ్చినప్పుడల్లా గొడవేను. మేము తోటలే పోవాలంటే అబ్బాయి వచ్చిందన్న మేము ఎవరో ఒక మగ మనిషిని తీసుకొని పోతాం. ఎప్పుడు కట్టి సంచిలో పెట్టుకొని దొరికారు. చాలా సార్లు ఎస్ఐ గారికి కూడా చెప్తే సరే వాడు తోటలే వాళ్ళు వచ్చి చేసుకుంటారని చెప్పిండ్రు. చేసుకుంటున్నాం. ఈరోజు కూడా వచ్చి ఈ అబ్బాయి వేసుకునే నిమ్మ చెట్టుకి నీళ్ళు వేసుకుంటాం అంట. వేసుకొని బస్ స్టాండ్ వచ్చి తిడతా ఉంటే, ఏందిరా నువ్వు నా నిమ్మ చెట్టుకి నీళ్ళు ఎందుకు వేసినావు అంటే, నీది కాదు నాది రా తోటలోకి రా అంటే అబ్బాయితో అంటే నేను ఇంటికి వచ్చి ఆమెకు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఆమె ఇంటికి వచ్చి అడ్రస్లో ఒకటే తోటలే పోతుందో వాడు ఏమన్నా చేస్తామయ్యా నువ్వు పో అని మా ఆయన హస్బెండ్ పంపించిన. బస్ స్టాండ్కి వచ్చిండు. బస్ స్టాండ్కి వచ్చి ఈయన ఎక్కడికి పోయిందంటే ఈయన తోటలోకి పోయినాడు. ఇంకొకడు అంటే ఇంకొకడు ఇటు పోయినాడు. ఇటు సైడ్ తిరుగుకొని నిలబడుకొని మాట్లాడుకుని వెనక నుంచి వచ్చి సుబ్బారెడ్డి
నరికిన ఆయన ఇప్పుడు ఈయన
వెంకటరెడ్డి.
ఇద్దరు ఆస్తులు గొడవలు.